Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ట్రెడిషనల్ స్వీట్ అయిన SojjaPolelu. గోధుమ రవ్వ బెల్లంతో చేసిన ఈ పోలేలు ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఎన్ని తిన్నా అసలు తనివి తీరదండి. ఇంకా ఇంకా తినాలనిపించేంత కమ్మగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ట్రెడిషనల్ స్టైల్లో సొజ్జ పోలేలను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. SojjaPolelu చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. తర్వాత చిటికెడంత సాల్ట్ని వేసి పిండిలో కలిపేసేయండి. కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా సాఫ్ట్గా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. పిండిని ఒక 5-6 మినిట్స్ పాటు నీట్ చేస్తేనే పోలేలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత మూత పెట్టి 15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు స్టఫింగ్ ప్రిపరేషన్కు స్టవ్ పైన మందంగా ఉన్న గిన్నెను పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని 1 కప్పు వరకు గోధుమ రవ్వను వేసుకోవాలి. ప్రతి ఒక్క కిరాణా స్టోర్లో, సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. ఈ గోధుమ రవ్వ హెల్త్కు చాలా మంచిది. మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ పాటు కలుపుతూ ఇలా నెయ్యిలో వేయించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఏ కప్పుతోటి గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల నీళ్ళను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్కు టర్న్ చేసి ఓసారి కలిపేయండి. ఇలా వాటర్లో రవ్వను కలిపేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికించాలి. చూడండి, 2-3 మినిట్స్ తర్వాత వాటర్ కంప్లీట్గా అబ్జర్వ్ అయిపోయి రవ్వ అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. రవ్వ సాఫ్ట్గా ఉడికిన తర్వాతనే దీంట్లో బెల్లాన్ని వేసుకుంటే చాలా త్వరగా ఉడికిపోతుంది. కాబట్టి మీరు రవ్వను వాటర్లో ఉడికించుకున్న తర్వాతనే 1 కప్పు బెల్లం తురుమును కానీ ఇలా ఆర్గానిక్ బెల్లం పౌడర్ను కానీ వేసి ఓసారి రవ్వలో కలిసేలా కలిపేయండి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కాబట్టి కలర్ అనేది డార్క్గా ఉంది. చూడండి, పూర్తిగా మెల్ట్ అయిపోయిన తర్వాత మూత పెట్టి సిమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికించాలి. చూడండి, 2-3 నిమిషాలలోనే బెల్లం కూడా పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇలా కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు చివర్లో అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఓసారి కలిపేయండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కొంచెం లిక్విడ్గా అనిపిస్తుంది కానీ కంప్లీట్గా చల్లారిన తర్వాత కరెక్ట్ స్టేజ్లోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టండి. చూడండి, కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా కొంచెం ముద్దలుగా ఉంటుంది కాబట్టి ఓసారి చేతితో పొడి పొడిగా చేసుకోవాలి. తర్వాత అరిచేతులకు నెయ్యిని రాసుకొని చిన్న చిన్న బాల్స్లా అన్నిటిని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో సిద్ధంగా పెట్టుకోండి. స్టఫింగ్ రెడీ అయిపోయింది కదండి. నానబెట్టిన పిండి కూడా కంప్లీట్గా సాఫ్ట్గా నానుతుంది. ఇప్పుడు మూత తీసి ఒక చిన్న పూరికి కావాల్సినంత పిండిని తీసుకొని స్ప్రెడ్ చేయండి. మధ్యలో ఆ గోధుమ రవ్వ బెల్లం స్టఫింగ్ను పెట్టేసి స్టఫింగ్ అనేది బయటకు రాకుండా కవర్ చేసేయండి. తర్వాత ఇలా నూనె ప్యాకెట్ కానీ పాలిథిన్ పేపర్ పైన కొద్ది కొద్దిగా ఆయిల్ని రాసుకుంటూ ఇలా అరిచేత్తో కొంచెం మందంగా స్ప్రెడ్ చేయండి. ఇలా అరిచేత్తో తట్టడం రాని వాళ్ళు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చపాతీ రోల్తో కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా చపాతీ రోల్తో అయితే చాలా ఈజీగా అయిపోతుంది.
చూడండి, ఇవి కొంచెం మందంగానే చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఈ విధంగా మనం రోల్ చేసుకున్న సొజ్జ పోలేను వేసుకొని మీడియం ఫ్లేమ్లో అటు ఇటు టర్న్ చేస్తూ నెయ్యిని రాసుకుంటూ కాల్చుకోవాలి. ఈ సొజ్జ పోలేలు ఎంత నెయ్యి ఎక్కువ రాస్తే అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇదే మాదిరిగా మిగతా సొజ్జ పోలేలు అన్నీ ప్రిపేర్ చేసుకొని ప్యాన్ పైన రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకుంటూ ఈ కలర్లోకి మారే వరకు కాల్చుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ వేడి వేడి సొజ్జ పోలేలు రెడీ అయిపోయాయి. ఈ సొజ్జ పోలేలు వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. అన్నట్టు ఈ పోలేలు 1 వీక్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా తినే కొద్దీ తినాలనిపించేంత కమ్మగా ఉంటాయి. ముఖ్యంగా గోధుమ రవ్వ, బెల్లము హెల్త్కు చాలా మంచిది కాబట్టి ఈ స్వీటు పిల్లలు, పెద్దవారు, డైట్ చేసేవారు కూడా ఎన్నంటే అన్నీ తినేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ట్రెడిషనల్ స్వీట్ సొజ్జా పోలేలు మీ అందరికీ నచ్చితే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.